మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రానున్న ఎన్నికల్లో టికెట్లు దక్కని ఆశావహులకు టీడీపీ అధినేత Chandrababu కీలక పదవులు అప్పగించారని తెలుస్తోంది. ఈ మేరకు టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా Reddy సుబ్రహ్మణ్యంను Chandrababu బాధ్యతలు అప్పజెప్పారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా Ks Jawahar, TDP Visakha parliament అధ్యక్షుడుగా గండి బాబ్జీకి బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడుగా బివి రాముడు, టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శులుగా మన్నె సుబ్బారెడ్డి, సీఎం సురేష్ నియామకం అయ్యారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.